Seetharampuram మండలం జాతీయ రహదారిపై ఆగి ఉన్న ఆటోను మరో ఆటో ఢీకొట్టిన ఘటనలో చిన్నారికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల వివరాల మేరకు జాతీయ రహదారిపై కూరగాయల లోడుతో వస్తున్న ఆటో డీజిల్ లేకపోవడంతో రహదారిపై ఆగి ఉంది. ఆగి ఉన్న ఆటోను మరో ఆటో వెనక నుంచి ఢీకొట్టడంతో విజయసాగర్ అనే చిన్నారికి కాలు విరిగి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో క్షతగాత్రుణ్ణి వైద్యం కోసం వన్ జీరో ఎయిట్ వాహనంలో ఉదయగిరి ఆసుపత్రికి తరలించారు.
ఉంది. అది తొలుకుంటా వస్తుందంట. అది ఆయన మనకు రోడ్డు పక్కన అది.
దెబ్బ కనపడితే కదా అసలు. దేన్ని దేన్ని కొట్టింది?
ఆటో వెనక
ఆ?
అవతల బండి బైక్.
ఎట్ట తగిలిందన్న? అన్నా
నాకు మాత్రం ఏం తెలుసు, ఆగి ఉందంటే కొట్టినట్టు వచ్చి.
ఈయన ఆగి ఉన్నాడా? ఈయన పోయి కొట్టిండా? ఈ మనిషే కదా. ఏమే లే.
అయ్యా, ఏమీ లేదు. బండి ఆగింది.
బండి కనపడలేదు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర. అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్ షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.